చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలంలోని కర్లగట్ట గ్రామం తమ్మిగానిపల్లి గ్రామంలో ఓ మహిళను కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ విషయంపై డీఎస్పీ పార్థసారథి స్పందించారు. శాంతిపురం మండలం కర్లగట్ట గ్రామానికి చెందిన మునప్ప అనే వ్యక్తికి ఇద్దరు భార్యలున్నారని తెలిపారు. మునప్పకు లేట్ మునమ్మ, గంగమ్మలు ఇద్దరు భార్యలు. మునప్ప అనారోగ్యంతో ఈ నెల 5న మరణించాడని తెలిపారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో పూర్తిగా అవాస్తవమని డీఎస్పీ పార్థసారథి స్పష్టం చేశారు. కుటుంబీకుల మధ్య తలెత్తిన సమస్య కారణంగానే ఈ వీడియో క్రియేట్ చేశారని ఆయన తెలిపారు.
దిక్కులేదు దేశ లేదని చెప్పా నా మగిని చంపేదే కొట్టి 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 కరెంట్ పోల్ కేటేసి కొడతా ఉన్నారు.
కట్టేసుకోండి నెత్తో.
నాకెవరున్నారు దిక్కు దేశ.
వాళ్ళు ఏమన్నా చెప్పుకోపోయి నెత్తో, వాళ్ళు ఏమన్నా చెప్తా, వాళ్ళ యాక్టింగ్లు ఏ పద్దే కాదు. ఆ కాలం ఇంకా మా అమ్మని చంపేసినప్పటి ఇంకా, మా అమ్మని చంపేసి, మా తాతని చంపేసి, మా పెద్దని చంపేసినప్పటి ఇంకా ఆ అమ్మ యాక్టింగ్లు ఈ ఊరికి ప్రపంచానికే తెలుసు. నా అమ్మ యాక్టింగ్లో ఏం బతుకులు బతికేది? ఈ అమ్మకు ఒకటే కొడుకో, ఈ అమ్మకు ఒకటే కొడుకు, ఇంకెవరులే. అదే నీ కొడుకు, నీ రక్త బంధం కదా, నీ రక్త సంబంధం కదా, ఎంత నీ కొడుకు. మేము ఎవరో తెలియదు, మా అమ్మ చచ్చిపోయింది కదా, అడిగే ఉన్నారు కదా, దిక్కులేరు కదా, అందుకే మీరు ఆటలాడించేది. వానికి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. ఎట్లా వాళ్ళు కట్టేసుకుని మనం తయారవుతాం మేము చూడండి, పబ్లిక్ తయారవుతాం అతను. అయ్యా వాళ్ళు కట్టేసుకుని కలిగిపోతే కదా, ఆ పొద్దుటి ఇంకా శైలి పిలుచుకునేది, కాలు పిలుచుకునేది, పట్టు పిలుచుకునేది, పోలీస్ స్టేషన్ పోయేది అలవాటు వాళ్ళకు.
ఎవరు కట్టేశారమ్మా అని చాలా బాగా డ్రామా ప్లే చేశాడు. అది ఇమ్మీడియట్లీగా మనం వెళ్ళడము, ఇమ్మీడియట్లీగా వెళ్తే నిజాలన్నీ తెలిసాయి, వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి. సురేష్ కూడా మన అదుపులోనే ఉన్నాడు.
కాదు సార్, ఎవరో సలహా ఇచ్చారన్నారు కదా, వేరే మోటో ఏమన్నా ఉందా?
పేరు చెప్పాలన్నారు కదా, ఎస్, మోటివ్ కాదు, ఇదే ఒక బ్యాడ్ ప్రాపగండా, సొసైటీలో ఒక టైప్ ఆఫ్ టెండెన్సీని క్రియేట్ చేయడం.
వేరే మోటో ఏమన్నా ఉందా?
అది అరెస్ట్ చేసినప్పుడు కూడా చూపిస్తాం అతన్ని కూడా.
గతంలో కేసుని ఇన్స్పిరేషన్ తీసుకున్నట్లు అనుకోవచ్చు అయితే.
మేబీ చెప్పలేం, అటువంటి కాదు, కానీ ఎవడు కూడా పూర్తి స్వార్థంతో ఇటువంటి పనులు చేయడం బాగలేదు. ఏమైనా అతని సమస్యలు వస్తే డిపార్ట్మెంట్ ఉంది, ఊరి పెద్ద మనుషులు ఉన్నారు. నిన్ననే వాళ్ళ తండ్రి గారిది దినం అయిపోయింది కాబట్టి 4 రోజులు టైం ఇచ్చిన తర్వాత ఏదైనా సార్ట్అవుట్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది సలహాలతో ఇలా చేయడం అనేది తప్పు.
Thank you. Grab చేసి తను అనుకున్నది సాధించాలనే దృక్పథంతో ఇలా చేస్తున్నారు. ఇది మంచిది కాదు ఇటువంటి పద్ధతి. ఇంకోసారి ఎవరైనా ఇటువంటి పనులు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీదనే రివర్స్ కేసు పెట్టడం జరుగుతుంది. ఈరోజు అదే జరగబోతుంది. సురేష్ అనే వాడిని కూడా రిమాండ్ పంపిస్తున్నాం ఈ కేసులో. ప్రభుత్వ అధికారులని, సమాజాన్ని అన్నింటినీ కూడా తప్పుదోవ పట్టించి ఇలా చేయడం చాలా తప్పు. సొంత అమ్మనే నిలబెట్టించి ఇట్లాంటి డ్రామా అయిపోయడం. కాబట్టి మీడియా మిత్రులు కూడా తెలియజేయడం కనుక ఈ విషయంలో కొంత మంచిగా అందరూ ఎన్లైట్ అయ్యేటట్టు తెలియజేస్తే బాగుంటుంది.
Sir, ఇప్పుడు ఆమెకు తెలిసే జరిగింది కదా సార్, ఆమె మీద ఏమైనా యాక్షన్ ఉంటుందా?
Thank you very much. ఆవిడ మీద కూడా ఈ అబ్బాయి సురేష్ ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఈ టోటల్ ఎపిసోడ్లో ఎవరెవరు పాత్రలు పాత్రధారులు అందరినీ కూడా కంపల్సరీగా జైలు పంపడం జరుగుతుంది.
సార్, ఈ వీడియో.